త్వరగా ఒక వాక్య భాగము చదివి మనము దేవుని వాక్యము ధ్యానం చేస్తాం. మొదటి పేతురు రాసిన సహాయం చేయండి. పేతురు రాసిన
చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకుని మిమ్మును అలంకరించుకోండి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
Praise the Lord. మొదటి శతాబ్దములో అతి కఠినమైన హింసలు క్రైస్తవుల మధ్య జరిగి, ఈ పేతురు రాసిన పత్రిక చాలా హింసలు, చాలా బాధలు ఉన్న క్రైస్తవుని బలపరచడానికి రాసిన పత్రిక ఈ పేతురు రాసిన పత్రిక. నీవు ఒక క్రైస్తవుడిగా ఎన్ని అవమానాలు, నిందలు, హింసలు సగించిన పరిస్థితి వచ్చినా మీ సిగ్గుపడకూడదు. యేసు ప్రభువు నామము ధరించుకొని ధైర్యముగా విశ్వాసములు కొనసాగించాలి. విశ్వాసుల్ని బలపరచడానికి రాసిన పత్రిక. ఆ పత్రికలో చెప్పబడిన విషయము చాలా మంది క్రైస్తవుడి జీవితములో ఆగిపోవున ఆశీర్వాదము ఆగిపోకుండా మేలు జరగడానికి, దీవెనలు జరగడానికి ప్రాముఖ్యమైన కొన్ని కార్యాలు అక్కడ చెప్పబడిన. ఇప్పుడు మనం చూసినైతే కొంతమంది జీవితములో 2 నెలల మంచిగా ఉన్నాయి, తర్వాత నెల చాలా కష్టము. ఒక సంవత్సరాలుగా బాగానే జరిగును, తర్వాత వారి ఫ్యామిలీ లైఫ్లో ఏదో ఏదో కార్యాలు ప్రారంభమై సమాధానం లేకుండా, సంతోషం లేకుండా, ఐక్యత లేకుండా జరిగిన విషయం. అదొక 6 నెలలు జరిగి మళ్ళీ కొద్దిగా పర్లేదు, మళ్ళీ సమస్యలు, సమాధానము కొనసాగించలేదు, లేదా ఆశీర్వాదము పూర్తిగా రాలేదు. ఏదో ఏదో కార్యాలు జరిగి వారి జీవితము చాలా కష్టమైన పరిస్థితులు వెళ్ళిపోయింది. அதுக்கு కారణం చిన్న చిన్న విషయం, మన జీవితంలో జరిగిన చిన్న చిన్న విషయము ఆశీర్వాదము ఆగిపోవచ్చు. ఒకసారి చిన్నపిల్లలు చెప్పినప్పుడు 3 వయసు 2 వయసు ఉన్నది కాదు. క్రైస్తవ మార్గానికి నూతనంగా రక్షణ మార్గముని చనిపోబొంది వచ్చిన క్రైస్తవ విశ్వాసిകളని పిలిచిన పేరు అది.
కానము కొద్దిగా పెద్ద వయసు అయిన పేతురు గారు, అనుభవం జ్ఞానం కలిగిన పేతురు గారు కొత్తగా విశ్వాసములు వచ్చి చాలా సమస్యలతో వెళ్ళిపోయిన వారిని ప్రేమతో పిలిచిన పేరు, చిన్నపిల్లలారా పెద్దలకు లోబడి. ఒకసారి మీ అర్థం చేసుకో, మీ భార్య అయితే భర్తకి లోబడిన పరిస్థితి మీ జీవితంలో ఉన్నాయా లేదా? లేదా మీ ఇంటిలో సమస్యలే. దేవుని వాక్యం చెప్పింది అందుకే స్వభర్తకు స్వపురుషునకు లోబడి ఉండుడి. ఒకసారి మీ ఉద్యోగం చేసిన వ్యక్తి మంచి చదువు, మీకున్న చదువు మీ భర్తకి లేదు, మీకంటే తక్కువ చదువు లేదా మీకంటే తక్కువ జీతం, మీవు కంపెనీలు వెళ్ళి పని చేసును, ఆయన పొలములో వెళ్ళి పని చేసును. ఏదైనా దేవుడు మీకు ఇచ్చిన భర్త, ఆ భర్తకి దేవుని వాక్యాధారముగా లోబడాలి. లేదా మీ ఫ్యామిలీ లైఫ్ మంచిగా ముందుకు కొనసాగించలేదు, మీకు సమాధానం ఇంటిలో దొరకలేదు. ఇంకా పిల్లలైతే తండ్రి తల్లికి లోబడాలి. మీ ఉద్యోగం చేసిన వ్యక్తి అయితే మీ కంపెనీ అధికారికి లోబడాలి. మీ స్కూల్ వెళ్ళిన అయితే, కాలేజీ వెళ్ళిన వాళ్ళైతే అక్కడ ఉన్న ప్రొఫెసర్స్, టీచర్స్ వారికి లోబడాలి. సంఘములు వెళ్ళిన వ్యక్తి అయితే పాస్టర్ గారికి లోబడాలి. మీ పాస్టర్ గారు అయితే దేవునికి లోబడాలి, లేదా పెద్ద పాస్టర్ గారు లోబడాలి. అది దేవుని వాక్యం. ఈ వాక్యము మనం విడిచిపెట్టి మన ఇష్టానుసారంగా మనం బ్రతికిన దేవుని ఆశీర్వాదం మన దగ్గరికి రాలేదు. కొంతమందికి నచ్చలేదు దేవుని వాక్యం చదివితే, కానీ మన ఇష్టానుసారంగా తిరుగు, ఇష్టానుసారంగా బ్రతుకు. అది కాదు, ఇది ప్రమాణమే. చిన్నపిల్లలారా పెద్దలకు లోబడండి. లోబడాలి. లోబడిని ఎలాగనే వారు చెప్పిన మాట విధేయతలు ఉండాలి. మన ప్రాణం కోసము, మన క్షేమం కోసము ఏదైనా తల్లి తండ్రి గారు తన పిల్లలు నాశనం అయిపోవడానికి ఆలోచన చేసి లేదు, ఆలోచన చేయలేదు. పిల్లలు మంచి స్థితిలో రావాలి. ఒకసారి తప్పు చేసినప్పుడు గద్దించును, శిక్షించును. పిల్లలు మంచి క్రమం రావడానికి. సంఘములు వెళ్ళినప్పుడు తప్పు కార్యం చేసినప్పుడు పాస్టర్ గారు వాక్యము ద్వారా బోధించును, గద్దించును. అది మీ ప్రాణం కోసమే.
మీ దేవుని రాజ్యములో ఉండడానికి చేసిన కార్యమే అదే. అది దేవుని వాక్య ఆధారముగా చేసిన. ప్రేమించిన ఖచ్చితంగా సంఘ సభ్యుల్ని ప్రేమించిన సేవకులైతే ఖచ్చితంగా వాక్యము ద్వారా వారికి జ్ఞాపకం చేసి గద్దించి, ఎందుకు? వారు ప్రాణం కోసమే. అప్పుడు ఆ మాటకి లోబడలేదా? ఎలాగ దేవుని ఆశీర్వాదం మన వద్దకి? చిన్నపిల్లలారా, పెద్దలకు లోబడండి. చదవండి.
మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకుని.
ఒక వస్త్రము అక్కడ ధరించుకోవడానికి చెప్పును. ఒక వస్త్రం మనకు అందరకు, మనకు పై వస్త్రము, మనకు శరీరము కప్పుకొనడానికి వస్త్రం ధరించిన మనం అందరూ, దిగంబరుడు కాదు. మనము ఖచ్చితంగా వస్త్రం ధరించుకున్నవారు. ఇది దీన మనస్సు కలిగిన వస్త్రం మనం ధరించుకోవాలి. సరి అయిన క్రమముగా లోబడడానికి దీన మనస్సు మనకు ఉండాలి, లేదా లోబడడానికి సాధ్యం కాదు. దీన మనస్సు అయిన వస్త్రము ధరించుకొని లోబడిన వారు జీవితము ఆశీర్వాదమే, ఖచ్చితంగా ఆశీర్వాదం జరుగు. కొంతమందికి నచ్చలేదు. ప్రమాణము లేకుండా ఆశీర్వాదం దేవుని యొద్ద నుండి రాలేదు. మీ సమాధానం నష్టమైపోవున కారణం ఈ చిన్న విషయమే. దీన మనస్సు కలిగిన వస్త్రం ధరించుకోవాలి. ఆ వస్త్రం ధరించడానికి అందరికి ఇష్టం లేదు. నేను గొప్పవాడు చూపించిన వస్త్రం ధరించడానికి అందరూ ఆశపడు. అందుకే ఏమి లేని సేవకుడైనా ఆ షర్టుకు పైన ఏదో ఒక యూనిఫామ్ వలన ఒక వెయిటర్, 5 స్టార్ హోటల్లో వెయిటర్కి అలాగే వస్త్రం ఉంది, అది వేసుకున్నాను. ఎందుకు? నేనేదో గొప్పవాడు అది చూపించడానికి. గొప్పవాడు కాదు, ఈ దీన మనస్సు కలిగిన వస్త్రం ధరించుకోవాలి. అందుకు దేవుడు ధర్మశాస్త్రము రాసినప్పుడు దేవుని మందిరములు వెళ్ళిన యాజకుడు ఏ వస్త్రము? సన్నపునార వస్త్రమే, సన్నపునారి వస్త్రం ధరించుకోవాలి. దావీదు మందస్సము, యాజకుడు మందస్సం మోసుకుని వచ్చినప్పుడు రాజవస్త్రం తీసి సన్నపునారు వస్త్రము, ప్యూర్ కాటన్, తెల్ల వస్త్రం ధరించారు. విలువైన వస్త్రము ఏమో దావీదు ధరించలేదు. కారణమేమి? ఫస్ట్ మందస్సం తీసుకుని వచ్చినప్పుడు యాజకుడు కొడుకు చనిపోయింది, ఉసియా.
ఇద్దరు చనిపోయింది అక్కడే. అందువలన దావీదు భయం కలిగి మందసము ఇంకొక చోటకి పంపించారు. ఓ, ఇలాంటి మందసం నేను ఎలాగ నేను తీసుకుని, రెండోసారి తీసుకుని వచ్చినప్పుడు వాక్యాధారముగా ఎద్దుల బండి మీద కాదు, మందసము యాజకుడు మోసుకుని రావాలి. ప్రమాణం చదివారు, ప్రమాణ ప్రకారం. ఫస్ట్ ప్రమాణ ప్రకారం కాదు, మంచి ఒక ఎద్దుల బండి కొత్తగా తయారు చేసి మంచి బండి, ఆ బండి మీద పెట్టారు మందసం. అలా కాదు, మందసం యాజకులు భుజం మీదే మోసుకుని రావాలి. ఫస్ట్ మరణం జరిగినప్పుడు రెండోసారి దావీదు ఆలోచన చేసుకుని ప్రమాణము చదివి ప్రమాణ ప్రకారం ఎలాగ మందస్సు మోసుకుని రావాలి అని చెప్పి యాజకులు భుజం మీదే మోసుకుని రావడానికి, వాద్యం వాయించడానికి, అన్ని పాటలు పాడడానికి రెడీ చేసి దావీదు తన రాజవస్త్రం మహిమగల దేవుని సన్నిధిలో తన తాను తగ్గించినది తన జీవితములో శ్రేష్టమైన అనుభవం అర్థం చేసుకొని రాజవస్త్రం తీసి సన్నపు నారు వస్త్రం ధరించుకొని మందసం ముందుకే సంతోషించి స్తుతించి నాట్యమాడి పాటలు పాడడానికి ప్రారంభమైంది. అది భార్య చూసినప్పుడు, ఓ ఇశ్రాయేలు మహారాజు దారిలో తిరిగిన వారి కంటే నీవు ఎందుకు ఇలాగ నాట్యమాడి ఇలాగ చేసినావు, అందరికి అది అవమానం చెప్పి ఎగదాలి చేశారు మీగలు. దావీదు నృత్తమాడి దావీదు దేవుని సన్నిధిలో స్తోత్రం చేసిన చూసినప్పుడు, అందువలన మీకలు జీవితములు జీవితాంతం వరకు పిల్లలు పుట్టలేని పరిస్థితిలోనికి వెళ్ళిపోయింది. దావీదు మందసం ముందు దావీదు ఆరాధన చేసింది చూసి ఎగదాళి చేసిన నిమిత్తం నీవు తన తాను ఆ దీన మనస్సు కలిగిన వస్త్రం ధరించుకోవాలి. మిమ్మల్ని చూసినప్పుడు ఒక క్రైస్తవుడుగా అందరూ మీ వస్త్రం చూసినప్పుడే మీ యొక్క క్రైస్తవుడిని అర్థం అవ్వాలి. మీ యొక్క విశ్వాసి, మీ యొక్క దేవుని బిడ్డ దీన మనస్సు కలిగిన వస్త్రము ఖచ్చితంగా ధరించుకోవాలి. అప్పుడే మన జీవితములో ఇది ఆధ్యాత్మికమైన అభివృద్ధి పొందడానికి, శాశ్వతమైన మేలు పొందడానికి మార్గం. లేదా మీకు అది ఇస్తాడు ఇది ఇస్తాడు అని చెప్పింది కాదు, ఇది ప్రమాణమే. ప్రమాణ ప్రకారం ముందుకు వెళ్ళినా గ్రాడ్యువల్గా మీకు గ్రోత్ జరుగు. మీ విషయములు, ఆత్మీయ విషయములు, సమాధానము, ఇంట్లో విషయములు, బిజినెస్ అయినా, ఉద్యోగమైన, చదువైనా, ఎక్కడైనా గ్రాడ్యువల్గా గ్రోత్ మీ జీవితములు జరుగుతుంది. ఆ దీన మనస్సు కలిగిన వస్త్రము మిమ్మల్ని చూసినప్పుడు, మీతో మాట్లాడినప్పుడు, మీతో పలకరించినప్పుడు ఆ క్రైస్తవ తగ్గింపు, దీన మనస్సు అందరికీ కనపడాలి. చదవండి.
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
ఎందుకు పేతురు చెప్పునది? దేవుడు అహంకారిని ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించు. అది దేవుని ప్రమాణం. ఎవరైనా అహంకారిగా బ్రతికనుందే మీకు దేవుడే ఎదురు. మీలో ఉన్న గర్వము అహంకారముతో బ్రతికిన వ్యక్తి అయితే దేవుడు మీకు ఎదురుగా నిలబడును. ఖచ్చితంగా మీ స్వభావం మార్చుకోవాలి. ఓ ఉదయకాలము ఒక మంచి ఆశీర్వాదకరమైన మాట వినడానికి వచ్చినప్పుడు అయ్యగారు ఇలాగ ఇలాగ మాట్లాడు, ఇదే ప్రాముఖ్యమైనది. మీకు ఒక శత్రువుగా దేవుడు నిలబడిన మళ్ళీ ఎలాగ మనం బ్రతుకు? అహంకారులను దేవుడు ఎదిరించును, దీన మనస్సు కలిగిన వారిని దేవుడు దీవించు. అందుకు దీన మనస్సు అయిన వస్త్రము ధరించుకొని దేవుని చిత్త ప్రకారం బ్రతికడానికి మనం ప్రయత్నం చేయాలి. ఒక వాక్యం చదివిన రెండో దినవృత్తాంత పుస్తకము 26 అధ్యాయం 16 వచనం చదివినప్పుడు ఉసియా ఒక రాజు, ఆయన 16 వయసు ఉన్నప్పుడు ఒక రాజుగా పరిపాలన ప్రారంభం చేశారు. 16 వయసు, 16. ఒకసారి అర్థం చేసుకోండి. 16 వయసు ఉన్న ఒక రాజు, యువరాజు. ఆ సమయములో ఏం చేసింది తెలుసా? ఒక యాజకుడు ఆయనకి తగిన బోధయు ఉపదేశము అన్ని చెప్పి ఈ యువరాజుని నడిపించారు. ఆ సమయము యెహోవాని వెదిగిన కాలమంతయు ఆయన వర్ధిల్లు చేశారు. దేవుని వెదిగి దేవుని చిత్త ప్రకారం బ్రతికిన కాలమంతయు ఆ రాజుకు దేవుడు వర్ధిల్లు చేశారు, సమర్థి చేశారు, సమర్థి ఇచ్చారు. 16 వచనం ఒకసారి చదవండి, 26:16.
అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనసున గర్వించి చెడిపోయెను. అతడు ధూపపీఠము మీద.
ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఏమీ లేని పరిస్థితిలో అదొకటి నుండి కిందకి చదివినప్పుడు 16 వయసు ఉన్నప్పుడు రాజుగా, తర్వాత ఆ యాజకుడు ఆయనకి మంచి ఆలోచన చెప్పి దేవుని వెదిగిన కాలమంతయు ఆయన మంచి స్థితిలో బ్రతికారు, మంచి స్థితి. కానీ ఆయన స్థిరపరిచిన తర్వాత, స్థిరపడిన తర్వాత ఏం జరిగారు? ఆయన గర్వించారు. కారణము సైన్య బలము, డబ్బు అన్ని పెరిగింది. కొన్ని సంవత్సరాలు అయింది. ఇప్పుడు 16 వయసు కాదు. ఇప్పుడు స్థిరపరిచిన తర్వాత, స్థిరపడిన తర్వాత, బలం పొందిన తర్వాత, మేలు పొందిన తర్వాత, సంఘములోనికి వచ్చినప్పుడు, మారు మనసు పొందినప్పుడు అందరం దీన మనసు కలిగిన వారు. అయ్యగారు ఏం చెప్పినా అవునయ్యా, ఎస్ ఎస్ ఎస్, అవును, చేస్తాం చేస్తాం చేస్తాం. కొద్దిగా స్థిరపడిన తర్వాత మారు మనసు పొంది, బాప్తిసము పొంది, ఇంకా సంఘములో సండే స్కూల్ నేర్పించడానికైనా, పాటలు పాడడానికైనా, ఏదైనా కార్యం చేయడానికైనా బాధ్యత సేవకులు ఇచ్చారు. కొద్దిగా అధికారము, కొద్దిగా బలము, ఇల్లు లేని వారు ఇల్లు కట్టారు, పిల్లలు లేని వారు పిల్లలు పుట్టారు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దొరికింది, ఆర్థిక సమస్యలు ఉన్న వారు ఆర్థిక సమస్యలు అయిపోయింది. కొద్దిగా స్థిరపరిచిన తర్వాత, ఎప్పుడు గర్వం ఏదైనా దొరికిన తర్వాత, ఎప్పుడు అహంకారము ఏదైనా మేలు పొందిన తర్వాత, ఏమి లేని సమయములో అందరికీ తగ్గింపే, ఏమి లేని స్థలములో సమయములో పరిస్థితిలో అందరం దీన మనస్సు, గర్వం ఏమి లేదు, ఎవరు చెప్పినా లోబడు. ఇంకా పని చేసి 1 లక్ష రూపాయలు సంపాదించిన తర్వాత కొద్దిగా గర్వం ప్రారంభమైంది. ఇల్లు కట్టిన తర్వాత ఓ వారికంటే కొత్త ఇల్లు నాది, కొద్దిగా గర్వం ప్రారంభమైంది. వ్యవసాయం చేసి ఈసారి 10 కింద ఎక్స్ట్రా దొరికింది పత్తి, అప్పుడు కొద్దిగా స్థిరపరిచిన తర్వాత, స్థిరపడిన తర్వాత, బలం పొందిన తర్వాత, స్వస్థత పొందిన తర్వాత, మంచి వివాహం జరిగిన తర్వాత మళ్ళీ సేవకులు చెప్పిన మాటకి లోబడలేదు, నాన్నగారి తల్లిగారు చెప్పిన మాటకి లోబడలేదు. ఏదో ఏదో పొందిన తర్వాత ఓ నేనే ఇప్పుడు గొప్ప, దీన మనసు పోయింది. ఆ సమయములో ఆయన గర్వించారు, అహంకారము పుట్టి పడిపోయింది. 16 వయసులోనికి రాజుగా పరిపాలన చేయడానికి దేవుడు బాధ్యత ఇచ్చి యథోథో ఆ యాజకుడు బోధించిన ఆ బోధ విని బ్రతికిన సమయములంతయు ఆయన మంచిగా బ్రతికారు. దేవుడు వర్తిల్లు చేశారు. కానీ ఆయనకి సైన్యం ఎక్కువైంది, మంచి అంతఃపురము కట్టారు, రాష్ట్రము కొద్దిగా అభివృద్ధి పొందారు. అలాగ వచ్చినప్పుడు ఆయన హృదయం గర్వించి పడిపోయింది. మనం అర్థం చేసుకున్న విషయము, ఎప్పుడు మీలో ఉన్న దీన మనస్సు పోతే, గర్వం మీ జీవితంలో వచ్చిన, అహంకారం మీ జీవితంలో వచ్చినా, అలాంటి వారికి దేవుడే ఎదిరించు.
గర్వం ఉండకూడదు. గర్వం ఏమి? అది అర్థం. అహంకారం మాటకి అర్థమేమి? పాతకాలం మరిచిపోయి బ్రతికినది. అన్నం లేని సమయములో మందిరములు వచ్చి ప్రార్థనకి వెళ్ళి తిరిగి వచ్చినప్పుడు మంచి ఒక కూరతో కూడా కలిసి అన్నం తినడానికి సాధ్యం లేదు. లేదా కోటా బియ్యం తిని బ్రతికారు. అప్పుడు గర్వం లేదు. ఇప్పుడు గర్వం అయింది. అది మరిచిపోయింది పాతకాలం. మీకేమి లేని సమయములో, చర్చికి వెళ్ళడానికి సాధ్యం లేని సమయములో పక్కన ఉన్న అమ్మాయి మీకు బండి పైస ఇచ్చారు. చాలాసారి అలాగే కన్వెన్షన్ వెళ్ళడానికి డబ్బు లేదు. అక్కడ వెళ్ళి కూటములకు వచ్చినప్పుడు స్తోత్రగాഴ്చి ఇవ్వడానికి, కాಣಿక ఇవ్వడానికి మీ చేతిలో డబ్బు లేదు. పక్కనే కూర్చున్న ఆ అబ్బాయి లేదా అన్నయ్య మీకు స్తోత్ర కాಣಿక ఇవ్వడానికి మీ డబ్బు ఇచ్చారు, మీకు బండి పైస ఇచ్చాడు. అదన్నీ మరిచిపోయింది. స్థిరపరిచిన తర్వాత అహంకారం, పాతకాలములన్నీ మరిచిపోవునది మన జీవితములో అహంకారము. అది మనం అర్థం చేసుకోవాలి. అహంకారం మన జీవితములో ఉండకూడదు. పాతకాలం మర్చిపోకూడదు. మిమ్మల్ని నడిపించిన వారిని మీ జ్ఞాపకం చేసుకోవాలి. కృతజ్ఞత కలిగి ఉండాలి. గర్వించకూడదు. దేవుని మర్చిపోయి బ్రతకూడదు. మిమ్మల్ని నడిపించిన వారిని ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలి. వారు మీకు బోధించిన ఆ మంచి మాట గట్టిగా పట్టుకోవాలి. అప్పుడు జీవితం, మన జీవితములో అప్పుడే మేలు జరిగినది. లేదా మన జీవితములో ఎలాగ మేలు జరుగుతుంది? ఆయన హృదయం నాశనం కోసము గర్వించి తర్వాత ఏం చేసి ఆయన జీవితం అలాగే గర్వం అయిన నిమిత్తము మళ్ళీ యాజకుడు చేసిన పని చేయడానికి ఆయన ముందుకు వెళ్ళెను. 19 అధ్యాయం. అక్కడే ఆయన మందిరముల లోపల వెళ్ళి ధూపము చూపించడానికి దేవుని సన్నిధిలో యాజకుడు చేసిన పని, అక్కడ నిలబడిన 80 యాజకులు, పెద్ద యాజకుడు, ప్రధాన యాజకుడు, మిగిలిన వారు అందరూ గద్దించారు, మీ చేయకూడదు, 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 మీకు తగదు. ఏ గర్వం వచ్చిన తర్వాత నేనే చేస్తా, నేను ధూపం చేసిన ఏం జరిగి చూస్తా అని చెప్పి బలముగా మందిరములు వెళ్ళి ధూపము. అప్పుడు దేవుని కోపం ఆయన మీదకి వచ్చాడు.
నొసట మీద కుష్ఠం అప్పుడే బయటికి వచ్చారు. కిందకి చదివిన అక్కడ ఉంది 19 వచనములు ఉన్నాయి. ఏమి గర్వం వచ్చిన తర్వాత, అన్ని బలం పొందిన తర్వాత, స్థిరపరిచిన తర్వాత ఇదన్నీ, అందుకు ముందు ఏమి లేదు. మనం అలా ఉండకూడదు. మీకు మేలిచ్చి మీకు సహాయం చేసిన దేవుని మర్చిపోకూడదు. బలం పొంది ఆశీర్వాదం పొందిన తర్వాత మీ ఉపవాసము ఆరాధన మానేయకూడదు. పాతకాలం ఏమి లేని సమయములో ఎప్పుడు ప్రార్థన జరిగినా అప్పుడు చర్చికి వెళ్తారు. ఏ ఇంట్లో ప్రార్థనకి జరిగినా అక్కడికి వెళ్తారు. ప్రార్థన చేసి కన్నీరు కాచి పాటలు పాడు. తగ్గిన సమయంలో వెళ్ళి 10 గంటలకు ప్రార్థన అయితే 9:30 మందిరములు. కొద్దిగా స్థిరపరిచిన తర్వాత 10:30కే కరెక్ట్ సమయానికి వెళ్ళలేదు. కొన్ని స్థిరపరిచిన తర్వాత ఇప్పుడు ఉపవాస ప్రార్థన మానేశారు, కుటుంబారాధన మానేశారు. ఆదివారం ఒకటి పాస్టర్ గారు చాలా బిజీ, పాస్టర్ గారు టైం కుదరదు, టైం కుదరదు. కష్టము దుఃఖము బాధ జరిగినప్పుడు చాలా టైం ఉంది, చాలా టైం. ఇప్పుడు మేలు పొందిన తర్వాత టైం కుదరదు. గర్వం అయింది, కొద్దిగా దీన మనసు పోయింది. ఆదివారం ఒకటి ఇప్పుడు అది ఒబేషన్గా వెళ్ళి తిరిగి వెళ్తుంది. అందరితో పలికరించలేదు, అందరితో స్తోత్రం చెప్పలేదు, అందరిని ప్రేమించలేదు. అది కాదు. స్థిరపడిన తర్వాత ఉజ్జియా ఆయన పడిపోవడానికి ఆయన గర్వించారు. అలాగ మనం ఉండకూడదు. అదే అహంకారికులకు దేవుడు ఎదురిగా నిలబడును, దీన మనస్సు కలిగిన వారికి దేవుడు అనుగ్రహము దీవెనలు ఇచ్చును. అది మనం అర్థం చేసుకొని ఆ దీన మనస్సు కలిగిన వస్త్రము, పై వస్త్రము ధరించుకొని, చిన్నపిల్లలారా పెద్దలకు లోబడండి, దేవుని మాటకి లోబడండి. దేవుని గర్వము అహంకారము మన జీవితంలో ఉన్నాయి అన్ని తీసివేసి ఇంకా ఈ దేవుని సన్నిధిలో దేవుని చిత్త ప్రకారం వెళ్ళండి. దేవుని చెప్పబడిన కార్యం చేయండి. దేవుని మాట, దేవుని వాక్యం సెలవిచ్చినది ఖచ్చితంగా చేసుకోండి. ఉసియా మీ మందిరములో వెళ్ళి ధూపము చేయకూడదు అని చెప్పినప్పుడు నేను చేసిన ఏం జరిగింది చెప్పి యాజకులందరినీ ఎదిరించి ఆయన పని చేశారు. అందువలన ఆయన నొసట మీద కుష్ఠము పొంది అప్పుడే యాజకులందరం కలిసి ఆయనే మందిరముల నుండి బయటికి పడేసి మళ్ళీ అంతఃపురములో బ్రతకడానికి ఆయనకి సమయం లేదు. ఆయనకి ఒక ప్రత్యేక ఏదో ఒక షెడ్ వేసి ఒక గది తయారు చేసి చనిపోవుని వరకు ఈ రాజు ఆయన ఒంటరిగా ఏదో ఒక గదిలో బ్రతికారు. అర్థం చేసుకోండి, మంచి రాజుగా ఉన్న వ్యక్తి గర్వించిన తర్వాత ఏదో ఒక గదిలో, కానీ కుష్టమే, అలాగే తగ్గిపోవడానికి కారణం అది. అలాగే మీ జీవితంలో ఆశీర్వాదం తగ్గిపోవడానికి కారణం అది. అందుకోసం నీవు దీన మనస్సు కలిగి గర్వము, అహంకారములు ఏదైనా జీవితము లేదా దేవుని మాటకి లోబడిన ఏదైనా స్వభావం అన్ని తీసివేసి భయభక్తి కలిగి దీన మనస్సు కలిగి దేవుని మాటకి లోబడి బ్రతికడానికి ఈ మాట ద్వారా దేవుడు ప్రతి ఒక్కరిని హెచ్చరిక ఇచ్చి బలపరిచి కాచి కాపాడి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవాధిపతి, నీకు స్తోత్రాలు యేసయ్యా. దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలోనైనా నాతో మాతో నైనా తండ్రి, ఈ యొక్క టీంలో ఉన్న ప్రతి బిడ్డకు ప్రభా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. అవునేసయ్యా, మేమైతే నైనా తండ్రి ఒకప్పుడు తండ్రి దేవా నీ సన్నిధిన ప్రభా నిన్ను గురించి తెలుసుకునేటప్పుడు మేము చిన్న పిల్లల వల్లే మేము ఉంటున్నాము తండ్రి. దేవా, ఇదిగోనైనా ఆ సమయంలో కూడా ప్రభా పెద్దలకు లోబడి ఉండాలని నీ వాక్యం ద్వారా సెలవిస్తా ఉన్నావు తండ్రి. దేవా, మాకంటే పై అధికారులు అయ్యా తండ్రి ఉన్న ప్రతి వారిని కూడా ప్రభా వారికి నైనా తండ్రి మేము లోబడే విధముగా మాకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఇదిగోనైనా మాలో గర్వపు స్వభావమును అయ్యా ఇదిగోనైనా తండ్రి అహంకారమును రాకుండా సహాయము చేయనైనా. అయా పెద్దలకు లోబడి ఉండాలి, అధికారులకు లోబడి ఉండాలి, సొంత పురుషులకు లోబడి ఉండాలి, తల్లిదండ్రులకు లోబడి ఉండాలని ఈ దినమున ప్రభా నాతో మా అందరితో మీరు మాట్లాడారేసయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగోనైనా తండ్రి తగ్గింపు స్వభావాన్ని నాకు మాకు అనుగ్రహించండి యేసయ్యా. తండ్రి ఇదిగోనైనా దేవా దీన మనస్సు అనేకనైనా తండ్రి వస్త్రమును ధరించుకున్నట్టుకు మాకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్యా. అవునయ్యా తండ్రి దేవా, ఈ యొక్క దీన మనస్సు తగ్గించుకునే స్వభావం మాలో నాలో లేనప్పుడు ప్రభా తండ్రి నీ కృపను కోల్పోయే వారిగా మేము ఉంటాం యేసయ్యా. దేవా, ఆ సమయంలో మేము గర్వము ధరించిన వారి వల్లే ఉంటాము తండ్రి. దేవా, ఇదిగోనైనా మీరైతే అయా అహంకారులను ఎదిరించి దీనులకు ప్రభా కృపను అనుగ్రహిస్తారని నీ వాక్యం ద్వారా సెలవిచ్చారు యేసయ్యా. తండ్రి మాలోనైనా తండ్రి గర్వం అనే స్వభావాన్ని, అహంకారం అనే స్వభావాన్ని దేవా ఇదిగోనైనా లోబడుకోకుండా ఉన్నటువంటి ఆ స్వభావములను తొలగించండి యేసయ్యా. దేవా, ఈ దినం మొదలుకొని ప్రభా నీ కృపను నైనా నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను యేసయ్యా.
దేవా నిజమేనైనా ఆనాడు దావీదు కొరకు ప్రభా, దేవా ఇదిగోనైనా తండ్రి రాజ వస్త్రమును తీసివేసి స్తుతి వస్త్రమును ప్రభా అయా సన్నపు నారబట్టలను ధరించాడంట తండ్రి. దేవా ఇదిగోనైనా మా స్థితిలో మేమున్నప్పుడు తండ్రి దేవా అహంకారము నీకు నైనా తండ్రి వస్త్రమును నైనా తొలగించి దేవా ఇదిగోనైనా తండ్రి దీన మనసుని వస్త్రమును ప్రభా మేమందరము ధరింపబడుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్యా. దేవా నిజమేనైనా మాకంటే పై అధికారులకు మేము చేయుచున్న ఉద్యోగములను చదువులను మాకంటే పైన ప్రతి బిడ్డలకు ప్రభా లోబడి మనసును మాకు అనుగ్రహించండి అయ్యా. అయ్యా మాకు బోధించిన వారు కానీ దేవా దేవా నీ సన్నిధిలోనైనా తీసుకొని వచ్చిననైనా తండ్రి ఆ బిడ్డలకు కూడా ప్రభా మేము లోబడినైనా తండ్రి ఆ తత్వమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను యేసయ్యా. దేవా సహాయము చేయండి నైనా. సమయమునకు ప్రభా ఒకప్పుడు మాకు కష్టము బాధ కలిగినప్పుడయ్యా అవునయ్యా తండ్రి నీ సన్నిధిలో ముందుగా నుండి ప్రార్థించేవారు యేసయ్యా. దేవా ఇప్పుడు కూడా ప్రభా ఆ రీతిగా మేము ఉండుటకు సహాయం చేయండి అయ్యా. సేవకులకు లోబడే మనసును మాకు అందరికి అనుగ్రహించండి తండ్రి. దేవా నీ కృప చేత నన్ను మమ్మల్ని బలపరచండి. నీ దాసుడు ప్రభా బోధించుండగా ఇంకను నీ దాసుని బలపరచుమని ప్రార్థిస్తున్నాను. నీ ఆత్మతో నడిపించండి యేసయ్యా. ఇంకను నీ సేవకుని బలపరచండి అయ్యా. అంచెలంచెలుగా మీరు వాడుకొనమని ప్రార్థిస్తున్నాను యేసయ్యా. దేవా నీ దాసునిలో ఉండి ఈ దినమున మా అందరితో మీరు మాట్లాడినందుకై నీకు వందనములు చెల్లించుకుంటూ దేవా ఇదిగో నేను ఉదయకాల ప్రార్థనలో మీరు తోడుగున్నందుకై నీకు వందనాలు చెల్లించుకుంటూ ముందున్న సమయాన్నంతను నీ చేతులకి సమర్పించుకుంటూ యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.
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 ఆమేన్.